Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ అలాగే రోహిణి ఇద్దరు కూడా ఇక పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి మనోజ్, నమస్తే మేడం, చెప్పండి సార్, మీకు ఏ ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడికి వచ్చారు? చూడండి, లాస్ట్ టైం నేను ఈ ఆఫీస్ నుంచే కెనడాకి ఈ అమ్మాయికి టికెట్ బుక్ చేశాను, కొన్ని కొంచెం ఈ అమ్మాయి డీటెయిల్స్ మాకు ఇస్తారా అని చెప్పేసి మనోజ్ తన ఫోటోని చూపిస్తాడు. ఒక్కసారిగా పక్కనున్న రోహిణి, మనోజ్ ఇంకా తన ఫోటో నీ దగ్గర ఉందా అంటే, రోహిణి విషయం తెలుసుకోవడం కోసమని తను నేనే ఫేస్బుక్లోంచి తన ఫోటోని డౌన్లోడ్ చేశాను. అవునా, ఏది టివ్వు నేను చూస్తాను అంటూ రోహిణి కూడా ఇక ఫోటోని చూస్తుంది. ఇంతలోకి ఆ పాస్పోర్ట్ మేడం ఇక ఫోటోని చూసి అలాగే తన డీటెయిల్స్ అన్నిటినీ కూడా సిస్టంలో చెక్ చేస్తూ ఉంటుంది. మేడం, మీరు చెప్పినట్టుగానే తన ఇన్ఫర్మేషన్ అంతా మా దగ్గర నోట్ అయి ఉంటుంది. అవునా, అయితే తన ఇన్ఫర్మేషన్ మాకు చెప్తారా? చెప్తా మేడం, కానీ తనకి సంబంధించిన ప్రూఫ్స్, అదే మీరు తన రిలేటివ్ అలాంటి అయినా ప్రూఫ్స్ మా దగ్గర ఇస్తే మేము కస్టమర్ డీటెయిల్స్ ఇస్తాం. అదేంటి, తను మా రిలేటివే, వాళ్ళ నాన్నగారికి అదే వాళ్ళ తాతయ్యకి బాలేదు, ఆ విషయం తనకి మేము చెప్పాలి. తనకి కాల్ చేస్తుంటే ఫోన్ పనిచేయట్లేదు, కనీసం తను ఫారెన్లో దాని డీటెయిల్స్ ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ ద్వారానైనా మేము తనని అప్రోచ్ అవుదామని మీ దగ్గరికి వచ్చాం. చూడండి మేడం, మీరు చెప్పిందంతా కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ మా కంపెనీ రూల్ ప్రకారం ఒక కం కస్టమర్ డీటెయిల్స్ ఇంకొకరికి చెప్పకూడదు. సో మేము ఈ ఇన్ఫర్మేషన్ని మీకు ఇవ్వలేం, సారీ మేడం అని అనగానే మనోజ్ రోహిణి ఇక ఏమీ చేయలేక బయటికి వచ్చేస్తారు. ఇక మనోజ్ అయితే, ఏంటి రోహిణి ఇలా అయింది, మనం ఇన్ఫర్మేషన్ కోసం వస్తే ఇలా చెప్పిందేంటి? మనోజ్, ఇప్పుడే కదా మనం ప్రయత్నం మొదలు పెట్టాం, ఖచ్చితంగా ఈ ప్రయత్నంలో మనం గెలుస్తాం. ఆ అమ్మాయి ఎక్కడున్నా మనం కనిపెట్టి మన నలభై లక్షల్ని మనం వెనక్కి తెచ్చుకుంటాం. అవును మనోజ్ అంటూ ఇక రోహిణి మనోజ్కి ధైర్యం చెప్తుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ని మోసం చేసిన కల్పన కరెక్ట్గా బాలు క్యాబ్ని డ్రైవ్ బుక్ చేసుకుంటుంది. ఇక బాలు అక్కడికి రాగానే ఫ్లైట్ నుంచి ఎయిర్పోర్ట్లో ఇక కారు ఎక్కుతుంది. ఏంటి మేడం, మీరేదో ఫారెన్ నుంచి వచ్చినట్టున్నారు? ఎస్, నేను కెనడా నుంచి వచ్చాను. అవునా మేడం, అయితే నేను ఈ ఊర్లో మీకు ఏవేవి ఎక్కడ తీసుకెళ్లాలన్నా అన్నిటినీ చాలా ఈజీగా తీసుకెళ్తూ ఉంటాను. ఇక్కడ ఏ మారుమూల ప్రాంతమైనా నాకు బాగా తెలుసు అని అంటాడు. అవునా, అయితే నీ నెంబర్ ఇవ్వు, నాకు ఎక్కడికి కావాలన్నా క్యాబ్ కావాలి, ఆ క్యాబ్ నీదే బుక్ చేసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన ప్రభావతి అయితే రోహిణి, మనోజ్, శృతి, అమ్మ రవి అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఏంటంటీ అంటూ రోహిణి కిందకి వస్తుంది. ఇక శృతి కూడా, ఆంటీ ఎందుకు మమ్మల్ని పిలిచారు? పిలవలేదు, ఎందుకంత గట్టిగా అరిచారు? ఇదేంటి అమ్మ ఇలా అంటుంది? ఏం లేదమ్మా, రోహిణితో ఒక పూజ చేయిద్దామని గుడికి వెళ్ళాలి అందుకే. ఏ మీనా, మీనా, ఏంటత్తయ్య ఈరోజు ఆ పూల కొట్టుని అదే ఆ పూల బండిని ఆపేసి నాతో పాటు గుడికి పద, పూజ దగ్గరకు కావాల్సినవన్నీ పట్టుకో.
అత్తయ్య ఇంతకీ దేని గురించి పూజ అని మీనా అంటుంది. అన్నీ నీకు చెప్పాలా ఏంటి? సరే మీనాకి కాదు నాకైనా చెప్తావా అని సత్యం అంటాడు. అది కాదండి, రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారు కదా, ఆయన త్వరగా బయటికి రావాలంటే ఆయన పేరున ఎవరైనా మొక్కు చెల్లిస్తే ఖచ్చితంగా ఆయన బయటపడే అవకాశం ఉంటుందని పూజారి గారు చెప్పారు. అందుకే రోహిణితో పూజ చేయిద్దామని గుడికి తీసుకెళ్తున్నాను. ఏంటి ప్రభా నువ్వంటుంది? అవునాంటీ, ఎక్కడో ఫారెన్లో ఉన్న మా నాన్న నేను చేసే పూజ వల్ల ఎలా బయటపడతారు? ఎక్కడో మీ ఫారెన్లో మీ నాన్న ఉంటే నువ్వు ఇక్కడ ఉండలేదా ఏంటి రోహిణి? మీ నాన్న మొహం చూడకుండా నీకు నా కొడుకు మనోజ్కిచ్చి పెళ్లి చేయలేదా ఏంటి? ఇది కూడా అంతే. అంటే ఆంటీ, ఏయ్ చెప్పేది నీకే, ముందు బయలుదేరండి అని చెప్పేసి ప్రభావతి ఇక అందరూ కలిసి గుడికైతే వెళ్తారు. ఇక ప్రభావతి సత్యానికి వాణ్ణి కూడా రమ్మనండి. బాలునేనా? అవును వాణ్ణే. ఇంట్లో అందరినీ తీసుకెళ్ళి వాణ్ణి తీసుకెళ్ళకపోతే దాన్ని ఒక యుద్ధంలా చేస్తాడు. ఎందుకు నన్ను తీసుకెళ్లేదు అని అందరి ముందు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. అందుకే వాణ్ణి కూడా గుడి దగ్గరికి రమ్మని చెప్పండి అంటూ ప్రభావతి అయితే ఇక అందరినీ తీసుకుని గుడి దగ్గరికి అయితే వస్తుంది. రాగానే పంతులు గారు ఇక పూజ గురించి చెప్తారు. పూజలో చేతిలో హారతి వెలిగించడం, త్రిశూలాన్ని నాలుక గుచ్చుకోవడం, ఇక గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయడం ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఇంతలోకి బాలు క్యాబ్ డ్రైవ్ చేస్తూ ఉంటే అప్పుడే సత్యం ఫోన్ చేసి, ఒరే బాలు నువ్వు అర్జెంటుగా గుడి దగ్గరికి ఒకసారి వచ్చి కనబడి వెళ్ళు. అది కాదు నాన్న, నా కారులో ఆల్రెడీ ఫారెన్ ఎన్ఆర్ఐ ఉన్నారు, నేను ఎలా వస్తాను? ఒరే మీ అమ్మ గురించి తెలిసిందే కదా, ఒకసారి కనబడి వెళ్ళిపో అని చెప్పేసి సత్యం అంటాడు. ఇంకా ఒక పక్కన మేడం మీరేమీ అనుకోనంటే గుడి దగ్గర నా ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు, ఒకసారి వాళ్ళకి కనబడి మనం వెళ్ళిపోదాం. ఓకే నాకేం ప్రాబ్లం లేదు అని చెప్పేసి అంటుంది. ఇక బాలు డైరెక్ట్గా గుడి దగ్గరికి కారును తీసుకుని వెళ్తాడు. ఇంతలోకి రోహిణి చేత ఆ కర్పూరాన్ని వెలిగించడం, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించడం, ఇలా ప్రభావతి చాలా శాడిస్ట్గా ఇక రోహిణితో అన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన శృతి, రవి, మీనా షాక్ అవుతారు. మావయ్య ఏంటి పాపం రోహిణికి అలవాటు లేని పనులన్నీ ఆ అత్తయ్య చేయిస్తుంది. అమ్మా ఒక్కొక్కసారి మీ అత్తయ్య ఎలా మారుతుందో ఎవ్వరు చెప్పలేం, వదిలేమ్మా అని చెప్పేసి అంటాడు. అప్పుడే బాలు అక్కడికి వస్తాడు. పార్లరమ్మా నువ్వేనా ఇలా అమ్మోర్లా అయిపోయావేంటి, అలా అనకూడదురా అంటూ బాలు ప్రభావతి అంటుంది. సరే కానీ నాన్న నేను రమ్మన్నారని గుడి దగ్గరికి వచ్చాను, కార్లో ఎన్ఆర్ఐ వెయిట్ చేస్తున్నారు, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటే ఇంతలోకి మనోజ్కి ఫోన్ రావడంతో మనోజ్ ఫోన్ తీసుకొని బయటికి వస్తాడు. అప్పుడే ఇక కార్లో ఉన్న కల్పన బయటకు దిగి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. కానీ మనోజ్ మాత్రం కల్పనని చూడ్డు. ఇక ఫోన్ మాట్లాడేసి లోపలికి వస్తాడు. ఇంతలో బాలు మనోజ్ని నెట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఎరా కళ్ళు కనిపించట్లేదా? అవునులేరా, కనిపించకపోతే నువ్వు గుడి ముందు అడుక్కోవచ్చని ఫీల్ అవుతున్నావా అని బాలు అంటాడు. నీతో మాట్లాడను చూడు, నాది తప్పు అంటూ మనోజ్ లోపలికి వెళ్తాడు. ఇక బాలు సారీ మేడం లేట్ అయింది, పర్వాలేదు అని చెప్పేసి ఇక కారెక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోకి రోహిణితో అన్ని పూజలు చేయించేసి ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే ఏ మీనా వెళ్ళి రోహిణికి ఏమేం కావాలో అన్నీ వండిపెట్టు, ఉదయం నుంచి రోహిణి పూజలన్నీ చేసి బాగా అలసిపోయింది. అవునాంటీ చాలా ఆకలిస్తుంది. మీనా నాకు బాగా ఆకలిగా ఉంది, అంతా మంచిగా స్పైసీయెస్ట్ ఫుడ్ తీసి నాకు పెట్టవా అని అంటుంది. అప్పుడే బాలు, ఏంటి పార్లరమ్మ నువ్వు అంటుంది, ఏంటి లక్షవతి విన్నావా రో పార్లరమ్మ ఏమంటుందో? ఏమైందిరా? ఇప్పుడు నువ్వు పార్లరమ్మతో ఇన్ని పూజలు చేయించావు, ఇప్పుడు మీనాతో వంట చేయించుకుంటానంటుంది, అది కూడా కారాలు ఉప్పులు వేయించుకొని. పూజలు చేసేవాళ్ళు కారాలు ఉప్పులు తింటారా? అలాగే ఒక పూజ చేసిన వాళ్ళు వేరొకరి చేత పని చేయించుకుంటే ఆ ప పుణ్యమంతా వాళ్ళకే వెళ్తుంది. అంటే పాలరమ్మ పుణ్యమంతా మీనాకిస్తుందా అని వెనకాలనే వీడు చెప్పిందంతా నిజమే. అవును, ఎవరైనా పూజలు చేస్తున్నప్పుడు ఎదుటి వారితో పనులు చేయించుకుంటే వాళ్ళకే పుణ్యమంతా వెళ్తుంది, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారుగా అని ప్రభావతి, ఏమైనా నువ్వాగవే, ఈరోజు రోహిణిని తన వంట వండుకుంటుంది. ఆంటీ నాకు ఇప్పటికే చాలా నీరసంగా ఉందాంటీ, బాలు మాటలు మీరు వినకండి. అమ్మ రోహిణి, బాలుగాడు చెప్పడం కాదు, నిజంగానే నువ్వే వంట చేసుకొని నువ్వే తినాలి. అలాగే కారాలు ఉప్పులు కూడా అస్సలు తినకూడదు. ఈ పూజ అయ్యే వరకు నువ్వు కొంచెం నిష్టగా ఉండమ్మా. త్వరగా మీ నాన్న జైలు నుంచి బయటకు వస్తే మనందరం హ్యాపీగా ఉండొచ్చు. ముందు మనోజ్ గాడి లైఫే సెటిల్ అవుతుంది పద అంటూ దగ్గరుండి రోహిణితో వంట అంతా చేయిస్తూ ఉంటే ఇక బాలు అలాగే మీనా నవ్వుకుంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత మీనా ముగ్గు వేయకుండా ఇక ఇంటి ముందు నుంచొని ఉంటుంది. అప్పుడే సత్యం బయటకు వస్తాడు. అమ్మ మీనా, ముగ్గు వేయకుండా ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు? మావయ్య అది అత్తయ్య నన్ను ముగ్గు వేయద్దన్నారు. ప్రభ నిన్ను ముగ్గేద్దందా? కొంపతీసి మీ అత్తయ్య ముగ్గేస్తుందా ఏంటి? అది నడుము వంచి ముగ్గేస్తే ఇక అయిపోయినట్టే. ఏంటండి కొత్త కోడలు రాగాలే నా ముగ్గులకే వంకలు పెడుతున్నారా? అది కాదు పప్పి. సర్లే సర్లే, పిల్లల దగ్గర ఏంటి, నేను ముగ్గు వేయొద్దు అనింది రోహిణి ఈరోజు ముగ్గు వేస్తుంది. ఆంటీ నేనా? ఆంటీ నాకు ఇలాంటివన్నీ రావా ఆంటీ? రోహిణి రాకపోయినా కొన్నిసార్లు ప్రయత్నం చేయాలి, ముందు నేను చెప్తాను నువ్వు ముగ్గేయు అని చెప్పేసి అంటుంది. ఇక రోహిణి ముగ్గు వేస్తూ ఉంటే, ఇదేంటమ్మా ఇంత చక్కగా ముగ్గు వేస్తూ రావంటావేంటి? అచ్చం పల్లెటూరులో ఉన్న అమ్మాయిలాగా ఎంత బాగా ముగ్గేశావో అని వెనకాలనే రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు బయటకు వచ్చి, ఈ ముగ్గు పాలరమ్మ వేసిందా? నాకు ముందు నుంచి ఈ పాలరమ్మ మీద డౌటే, ఫారెన్లో పెరిగి పల్లెటూరు ముగ్గు వేయడం ఏంటి? పాలరమ్మ నిజంగానే నీది ఫారెనేనా అని అంటాడు. ఇక రోహిణి తడబడుతూ, ఏంటి బాలు నేనేదో ఇంటి పని చేస్తున్నానని నాకు మా అమ్మ చిన్నప్పుడే అన్నీ నేర్పించింది, పద్ధతులు అలవాట్లు, అందుకే నేను అన్నీ కూడా ట్రెడిషన్ని ఫాలో అవుతాను అంటూ మేనేజ్ చేస్తుంది. ఇక ఇంతలోకి రోహిణి, అంటే నాకు టైం అవుతుంది, నేను పార్లర్కి వెళ్తున్నాను అని చెప్పేసి పార్లర్కి వెళ్ళి ఇక పార్లర్లో వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే అదే పార్లర్కి కల్పన వస్తుంది. ఇక లోపలికి రాగానే రోహిణి, మేడం మీరు అంటూ కల్పనను చూసి, తనే కదా మనోజ్ని చీట్ చేసి నలభై లక్షలు తీసుకెళ్ళింది, అవును ఈ అమ్మాయే అని చెప్పేసి ఇక వెంటనే రోహిణి, మేడం కూర్చోండి, ముందు మీ పే మీ ఫేస్కి ఫేస్ ప్యాక్ వేస్తాను, అది ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత నేను మీకు రబ్బింగు తర్వాత ఫేషియల్ చేస్తాను, అప్పుడు మీ ఫేస్ చాలా బాగుంటుంది, ఓకే అలాగే చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి వెంటనే ఈ విషయం మనోజ్కి చెప్పాలి అంటూ రోహిణి మనోజ్కి కాల్ చేస్తుంది. రోహిణి ఏమైంది ఫోన్ చేసావు? మనోజ్ నిన్ను మోసం చేసి పారిపోయిందే కల్పన. ఆ అవును, ఇప్పుడు దానికోసం ఎందుకు అడుగుతున్నావు? దానికోసం అడగడం కాదు, ఇప్పుడు అది మా పార్లర్లోనే ఉంది. ఏంటో నిన్ను అంటుంది? అవును మనోజ్, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రా, నేను ఏదో ఒకటి కవర్ చేసి తనని ఇక్కడే ఉంచుతాను, అప్పుడు మనం ఎలా అయినా నలభై లక్షలు తీసుకోవచ్చు. సరే రోహిణి అంటూ కాల్ కట్ చేసి మనోజ్ గబగబా ఇక అక్కడికి బయలుదేరుతాడు. ఇంతలోకి రోహిణి ఫేషియల్ చేస్తున్నట్టు ఇక నటిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి మనోజ్ వస్తాడు. ఇక కళ్ళ మీద ఉన్న కీరా ముక్కలు తీసేసి, ఏ కల్పన నన్నే ఇంత మోసం చేస్తావా అని వెనకాలనే, మనోజ్ నువ్వా? నేనే, నన్ను చీట్ చేసి నా దగ్గర నుంచి నలభై లక్షలు కొట్టేసి కెనడా పారిపోతావా, అది కూడా నాతో టికెట్ బుక్ చేయించి ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావే అని చెప్పేసి అంటూ ఉంటే, హలో అసలు నువ్వెవరు, నీ దగ్గర నేను నలభై లక్షలు కొట్టేయడం ఏంటి, నువ్వు అన్న మాటలన్నిటికీ సాక్ష్యం ఇది. ఏంటి నన్ను చీట్ చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవాళ్ళు ఇలాగే చేస్తారు, అయినా నీతో నాకేంటి మాటలు? ఏ అమ్మాయి అయిపోయిందా లేదా? ఏ అమ్మాయి అంటే మనోజ్ ఇప్పుడు నా హస్బెండ్, నువ్వు మనోజ్ దగ్గర కొట్టేసిన నలభై లక్షలు ఇవ్వకపోతే ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోతావు. ఏమనుకుంటున్నావు? మీ దగ్గర నా నేను తీసుకున్నట్టు సాక్ష్యం ఉందా? ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, మర్యాదగా నలభై లక్షలు ఇస్తావా ఇవ్వవా అంటూ అక్కడే ఉన్న నైఫ్ని తీసుకెళ్ళి ఇక తన మెడ మీద పెడుతుంది. దాంతో మనోజ్ అమ్మో రోహిణిలో ఇంత టాలెంట్ ఉందా అని చెప్పేసి అనుకుంటాడు. చెప్తావా లేదా అని వెనకాలనే, చూడండి మీరేం చేసినా సరే నేను ఒక చిల్లి గవ్వ కూడా ఇవ్వను. మనోజ్ ఈ అమ్మాయి ఇలా నోరు తెరవదు కానీ పోలీసులకి ఫోన్ చేయి, పోలీసులే దీంతో నిజాన్ని కక్కించి మన నలభై లక్షలు మనకిప్పిస్తారు అని వెనకాలనే మనోజ్ పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక బాలు అయితే క్యాబ్ పట్టుకొని బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ ఎన్ఆర్ఐ పార్లరమ్మ దగ్గరికి వెళ్ళి ఇంతసేపైనా రావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక మీనా ఏమో ఒక పూల కొట్టు దగ్గరికి వెళ్ళి పూలను ఇస్తూ ఉంటుంది. ఇక తన బండిని అక్కడే బయట పార్క్ చేసి ఉంటుంది. ఆ అమ్మాయి చిల్లర లేదు, ఒక ఐదు నిమిషాలు ఉండమ్మా అంటూ చిల్లర కోసం ఇక పక్క వీధికి వెళ్తుంది. ఇంతలోకి రోడ్డు మీద ఉన్న స్కూటీ ట్రాఫిక్కి అడ్డుగా ఉందని చెప్పేసి అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులు మీనా స్కూటీని ఇక తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడే మీనా బయటకు వచ్చి చూసేసరికి అక్కడ స్కూటీ ఉండదు. ఇప్పుడే పోలీసులు వచ్చి నీ స్కూటీని తీసుకెళ్ళిపోయారు అని వెనకాలనే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే గబగబా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న కానిస్టేబుల్కి, సార్ సార్ నేను చిల్లర లేకపోయినంతో ఇంకా బండిని బయటపెట్టి చిల్లర కోసం ఎదురు చూశానండి. కావాలంటే బండికి సంబంధించిన లైసెన్సు అలాగే నా డ్రైవింగ్ లైసెన్సు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి సార్, దయచేసి నా బండి నాకు ఇచ్చేయండి సార్. ఇది మా ఆయన నాకు ఎంతో ప్రేమగా కొనిచ్చిన బండి, ప్లీజ్ సార్ అని అంటూ ఉంటే, చూడమ్మా ఎస్ఐ గారు ఏదో కేసు మీద బయటకు వెళ్ళారు. ఎస్ఐ గారు వచ్చే వరకు ఈ బండిని కదిల్చే ప్రసక్తే లేదు. ఆయన వచ్చాక ఆయనతో మాట్లాడి బండిని తీసుకెళ్ళండి, అప్పటి వరకు ఇక్కడే ఉండండి అని వెనకాలనే మీనా చాలా టెన్షన్ పడిపోతుంది. ఈ విషయం వెంటనే ఆయనతో చెప్పాలి అంటూ బాలుకి కాల్ చేస్తుంది. ఇంతలో బాలు, ఏమైంది మీనా? ఏమండి నా బండి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది అని జరిగిందంతా చెప్తుంది. మీనా నువ్వేం టెన్షన్ పడకు, నేను ఇప్పుడే వస్తున్నాను అంటూ బాలు కాల్ కట్ చేసి, ఏమేంటి ఎంతసేపైనా రావట్లేదు, సర్లే మీనా భయపడుతుందేమో, నేను మీనా దగ్గరికి వెళ్ళడం మంచిది అంటూ బాలు ఇక క్యాబ్ తీసుకొని మీనా దగ్గరికి బయలుదేరుతాడు. అప్పుడే పోలీస్ వ్యాన్ అక్కడికి వస్తుంది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్స్ పార్లర్ దగ్గరికి వస్తారు. ఇక రోహిణి అలాగే మనోజు కల్పన గురించి మొత్తం చెప్తారు. ఇక ఎస్ఐ, ఏంటమ్మాయి నువ్వు వీళ్ళు చెప్తుంది నిజమా? సార్ నేను చాలా ఇన్నోసెంట్ సార్, వీళ్ళు ఎవరో నా మీద రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, నేను చెప్పేది నమ్మండి సార్. నేను ఫారెన్లో బిజినెస్ గోల్ని, నేను చాలా బిజినెస్లు చేస్తున్నాను. చూడండమ్మా మీరైనా మాట్లాడుకుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, వాళ్ళు కంప్లైంట్ ఇస్తానంటున్నారు కదా పదండి అంటూ కల్పనని ఇంకా స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మనోజ్ అలాగే రోహిణి ఎలా అయినా దీంతో మనం నలభై లక్షలు తీయించుకోవాల్సింది అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఒక పక్కన మీనా ఏమో అక్కడ బాధపడుతూ కూర్చొని ఉంటే అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. ఇంతలోకి అప్పుడే అక్కడ ఉన్న కానిస్టేబుల్ బాలు మీనాతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఎస్ఐ కల్పనని అలాగే మనోజ్ అలాగే రోహిణిని తీసుకొని లోపలికి వెళ్తారు. ఇక బాలు మీనా కానిస్టేబుల్తో మాట్లాడడంతో వాళ్ళని చూడరు. ఇక కానిస్టేబుల్, చూడండి సార్ ఇప్పుడే ఎస్ఐ గారు వచ్చారు, ఆయన్ని అడిగి నేను ఈ బండిని ఇవ్వాలో లేదో చెప్తాను, అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండండి అంటూ అనకాలే మీనా భయపడమాకు, అలాంటిదేమీ జరగదులే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అలాగే రోహిణి తను మమ్మల్ని మోసం చేసి నలభై లక్షలు కొట్టేసింది, ఇదిగోండి మా ఇద్దరి పేరున ఉన్న జాయింట్ అకౌంటు, అందులో నేను వేసిన ఈ నలభై లక్షల చెక్కు, ఈ అమౌంట్ మొత్తాన్ని తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి తను కెనడా వెళ్ళిపోయింది, వాటికి సంబంధించిన అన్ని అకౌంట్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి మనోజ్ రోహిణి ఇక ఎస్ఐకి అకౌంట్ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇస్తారు. ఇక ఎస్ఐ ఆ డీటెయిల్స్ అన్నీ చూసి, చూడండి మేడం ఈ డీటెయిల్స్లో మీకు అకౌంట్కి నలభై లక్షలు ఉన్నట్టు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, సో మీరు నలభై లక్షలు ఇస్తే బయటపడతారు, ఎన్ఆర్ఐ అంటున్నారు, అదే ఇవ్వకపోతే కేసులో ఇరుక్కుంటే మీరు ఇక ఫ్యూచర్లో స్టేట్స్కి వెళ్ళే అవకాశమే ఉండదు, మీరేం చేసుకుంటారో మీ ఇష్టం అని వెనకాలనే ఇక కల్పన తన లాయర్ని అక్కడికి పిలిపిస్తుంది. ఇక లాయర్ ఆ డీటెయిల్స్ అన్నీ చూసి, మేడం నిజమే, మనం ఈ కేసుని స్టేషన్లోనే చేసుకుంటే మంచిది, లేదంటే ఫ్యూచర్లో మనకి చాలా ప్రాబ్లం అవుతుంది, సరే మీ నలభై లక్షలు నేను మీకు ఇస్తాను అని చెప్పేసి అంటుంది. దాంతో రోహిణి అలాగే మనోజ్ చాలా సంతోషపడతారు. ఇక ఎస్ఐ, ఏంటి మరి ఎలా ఇస్తారు? ఎస్ఐ గారు, ఒక ఫైవ్ డేస్లో నేను అమౌంట్ని అరేంజ్ చేసి వీళ్ళకి ఇస్తాను, ఇదిగోండి నా డీటెయిల్స్ అంటూ డీటెయిల్స్ అన్నీ ఇస్తుంది. రోహిణి మనోజ్ చాలా సంతోషపడతారు. ఇక అప్పుడే కానిస్టేబుల్, సార్ పొద్దున్న ట్రాఫిక్ అడ్డుగా ఉందని ఒక బండిని తెచ్చాం కదా, ఆ బండి తాలూకు పేపర్లన్నీ తీసుకొని ఆ బండి ఓనర్ వచ్చారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి సార్. అలా ఉన్నప్పుడు ఎందుకయ్యా ఇంకా నా గోల, పంపించండి అని అంటాడు. ఇక వెంటనే కానిస్టేబుల్ మీ బండి మీరు తీసుకెళ్ళచ్చు అని అనగానే బాలు మీనా సంతోషంతో బండిని తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుడే మనోజ్ రోహిణి కూడా బయటికి వస్తారు. ఇక బాలు వాళ్ళిద్దరిని చూసి, ఒరే మనోజ్, పాలరమ్మ మీరేంటి స్టేషన్లో, ఈ బాలుగడు మీనా కూడా ఇక్కడున్నారేంటి అంటే అదిరా నన్ను అని అనగానే రోహిణి, ఏం లేదు బాలు, పార్లర్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, దానికోసమనే స్టేషన్కి వచ్చాం, మనోజ్ని కూడా తోడుగా రమ్మన్నాను, మరి మీరెందుకు వచ్చారు, మీనా బండిని కూడా ట్రాఫిక్ అడ్డుగా ఉందని తీసుకొచ్చారు, దానికోసమే వచ్చాము అని చెప్పేసి అనగానే మనోజ్ ఇక రోహిణి ఏంటి నిజం చెప్పలేదు అనుకుంటూ ఉంటాడు. ఇక బాలు మీనా వెళ్ళిపోగానే రోహిణి బాలుగడితో ఎందుకు నిజం చెప్పలేదు, చెప్తే నలభై లక్షల్లో బాలుకి రవికి వాటా ఇవ్వాల్సి, అందుకని చెప్పలేదు. ఏంట్రా నేను అంటుంది, నలభై లక్షలు వచ్చిన విషయం అమ్మతో వీళ్ళతో చెప్పొద్దంటావా, చెప్తే అప్పుడు నలభై లక్షల్లో వాటా వాళ్ళకి వెళ్తుంది, అప్పుడు నువ్వు పదిహేను లక్షలతో కెనడా వెళ్ళాల్సి వస్తుంది, అదే నలభై లక్షలు ఉంటే నువ్వు అనుకున్న బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు, మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు, ఇక ఇంట్లో బాలు కానీ ఎవరు కానీ నిన్ను క్వశ్చన్ చేసే అవకాశమే ఉండదు. రోహిణి నీ ఐడియా చాలా బాగుంది, అందుకే నలభై లక్షలు వచ్చే వరకు ఈ విషయం ఎవరితో మనం చెప్పొద్దు, సరేనా అని రోహిణి అలాగే మనోజ్ మాట్లాడుకుంటారు. ఇంకా ఒక పక్కన ప్రభావతి అయితే రోహిణితో అంత ప్రజ చేయించాను, కానీ ఇంకా రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి బయటపడలేదు, మనోజ్ గాడి జీవితం సెట్ అవుతుంది అనుకుంటే ఈ రోజుకో ప్రాబ్లం, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడే రోహిణి అలాగే మనోజ్ స్వీట్స్ బాక్స్ తీసుకొని వస్తారు. ఏంట్రా మనోజ్ స్వీట్స్తో వచ్చావు, నీకు ఉద్యోగం వచ్చిందా ఏంటి? అమ్మా ఉద్యోగం కాదు, నేను త్వరలోనే బిజినెస్ స్టార్ట్ చేస్తాను. ఏంట్రా ఉద్యోగానికి గతి లేదు కానీ బిజినెస్సా? ఆంటీ మనోజ్ చెప్తుంది నిజం, మా డాడీతో మాట్లాడాను, డాడీ టూ డేస్లో జైలు నుంచి బయటపడతారంట. అమ్మ రోహిణి నేను చెప్తుంది నిజమేనమ్మా? అంటే నువ్వు చేసిన పూజ వల్ల మీ నాన్న బయటకు వస్తుందన్నమాట. అవునాంటీ, మీరు చేయించిన పూజ వల్లే ఇప్పుడు డాడీ బయటపడుతున్నారు. అలాగే డాడీ బయటికి రాగానే మనోజ్ బిజినెస్కి కావాల్సిన అమౌంట్ మొత్తాన్ని అరేంజ్ చేస్తానన్నారు. ఏంటమ్మా నువ్వు అంటుంది నిజమేనా? అవునాంటీ. అవునమ్మా, నేను కూడా మాట్లాడాను, అమౌంట్ మొత్తం రోహిణి వాళ్ళ ఫాదరే అరేంజ్ చేస్తానన్నారు, ఇక నేను బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని వెనకాలనే అప్పుడే బాలు మీనా అక్కడికి వస్తారు. నాకేదో అనుమానంగా ఉంది, ఎప్పుడు లేనిది పార్లర్ వాళ్ళ పార్లర్ అమ్మ వాళ్ళ నాన్న బిజినెస్కి డబ్బులు ఇవ్వడం ఏంటి, అది కూడా ఇంత సడన్గా, నాకేదో డౌట్ కొడుతుంది, వీళ్ళిద్దరూ కలిసి ఏదో కుమ్మక్కయ్యారు. ఏవండి మీకెప్పుడు అన్ని అనుమానాలే, రోహిణి వాళ్ళ నాన్న ఫారెన్లో పెద్ద బిజినెస్ కదా, అందుకే అమౌంట్ ఇస్తున్నారేమో, ఇప్పటి వరకు లేనిది ఇంత సడన్గా ఇవ్వడం ఏంటి, నాకేదో తేడాగా ఉంది అని చెప్పేసి బాలు అంటాడు. ఇంకా ఒక పక్కన మనోజ్ అలాగే రోహిణిని పోలీస్ స్టేషన్కి పిలిపించి కల్పనతో పది పద్నాలుగు నలభై లక్షలని ఇప్పిస్తారు. ఇక ఆ డబ్బును తీసుకొని ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ఇక మనోజ్ అయితే, రోహిణి నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదంతా నీ వల్లే. అవును మనోజ్, ఇక మన కష్టాలన్నీ దూరం అవుతాయి. మనోజ్, ఇందులో నాకు ఒక లక్ష రూపాయలు కావాలి, ఇస్తావా? ఎందుకు? ప్లీజ్ మనోజ్, అడగకుండా నాకు ఇందులో ఒక మూడు లక్షలు ఇవ్వా? సరే రోహిణి ఇదిగో అని చెప్పేసి అంటాడు. ఇక మిగతా అమౌంట్తో మనం బిజినెస్ని స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇక రోహిణి విద్యకి జరిగిందంతా చెప్తుంది. ఏంటి ఇంత పెద్ద విషయాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు దాచిపెట్టావా? ఇది బయటపడితే? బయటపడినప్పుడు సంగతి. అయినా మనోజ్ నేను ఈ నిజాన్ని బయటపెట్టాం, అప్పుడు ఎలా బయటపడుతుంది? అది కదే, ఆ బాలు ఎంత తెలివైనాడో నీకు తెలుసు కదా, ఎలాంటిదైనా కనిపెట్టేస్తాడు. అంత సీన్ లేదులే. ఆ బాలు మీనాకి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి ఈఎంఐలు కట్టడానికే వాళ్ళు జీవితాంతం కష్టపడాలి. నా గురించి తెలుసుకోవడం జరగదులే. ముందు ఈ డబ్బుల్ని గుణ దగ్గర అప్పు తీర్చేయాలి. అలాగే ఆ శేఖర్ గాడి మొహాన ఈ లక్ష కొట్టాలి. ఇక వాడితో నాకు ఏ గోల ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా బాలు అయితే మీనాని తీసుకుని ఇక కారులో వెళ్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే మీనా, ఏమండి ఇక్కడ ఆపండి అని అంటుంది. ఏమైంది మీనా? శివ ఏంటి ఇక్కడున్నాడు అని చెప్పేసి ఇక కార్తికి, శివ ఇక్కడేం చేస్తున్నావురా నువ్వు అని అంటుంది. అక్క నేను నా ఫ్రెండ్స్ కోసం వచ్చాను, అయినా నువ్వేంటి ఆ మనిషితో ఎక్కడికి వచ్చావు? ఆ మనిషి ఎవరితో పడితే వాళ్ళతో గొడవలు పడతాడు, ఇక్కడ నా ఫ్రెండ్స్ ముందు నన్ను ఇన్సల్ట్ చేయొద్దు. ఏంట్రా మీ బావని అలాంటి మాటలు అంటున్నావు అంటూ మీనా శివ మీద చేయి చేసుకోబోతూ ఉంటే ఇక బాలు, మీనా వాడితో నీకు కోలేందుకు, నువ్వు కారెక్కు అని చెప్పేసి అనగానే అసలు వాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదండి. అయినా మీరు వాడిని ఎందుకు కొట్టారో ఇప్పటి వరకు చెప్పలేదు. శివని ఎందుకు కొట్టారో చెప్పండి. మీనా ఆ విషయం గురించి వదిలేమన్నాను కదా అని చెప్పేసి, నీకు నిజం తెలిస్తే చాలా బాధపడతావు మీనా, అందుకే చెప్పట్లేదు అని బాలు మనసులో అనుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్.